ఆషాఢం మాసం బోనాల పండుగ సందర్భంగా నేరేడుమెట్ మూడుగుళ్ళు దేవాలయలో మల్కాజ్గిరి 140 డివిజన్ కార్పొరేటర్ ఊరపల్లి శ్రావణ్ కుమార్ వివిధ శాఖల అధికారులను పిలిపించి అమ్మవారి ఆలయాన్ని మరియు ఆలయం చుట్టూ రోడ్డు మరియు మంచి నీటి సదుపాయాలు మున్సిపల్ అధికారులు శానిటేషన్ పనులు పూర్తి చేయాలని, భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చేయాలని జీహెచ్ఎంసీ మల్కాజ్గిరి అధికారులకు మరియు వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు చేశారు. ఈ కార్యక్రమంలో మూడుగుళ్ళు దేవాలయం కమిటీ అధ్యక్షుడు కావలి ఈశ్వర్ యాదవ్, పొన్నగంటి హరికృష్ణ యాదవ్, పూలపల్లి సుందర్ యాదవ్, గొట్టే రాజా మల్లేష్ యాదవ్, బింగి శ్రీనివాస్ యాదవ్, ఈరతి నందు యాదవ్, పెంబర్తి స్వామి యాదవ్, మారబోయిన శ్రీనివాస్ యాదవ్, పర్ష శ్రీనివాస్ యాదవ్, ఆలుగడ్డ రాజు యాదవ్, ఆలూరి శ్రీనివాస్ యాదవ్, మంద వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా దూరం పోతుంది చాలా.
వాళ్ళు మోరీ వచ్చినా ఈ సిల్ట్ ఎత్తకపోయినా
ఓహో, ఇది దగ్గర రావాలంటే పైదా?
ఆ నంబర్ ఎక్కువ పెంచాలి.
నేను మీకు వచ్చి మీ ఆఫీస్లోనే పడుకుంటా. ఒక్క మోరీ చుక్క ఏ గుళ్ళకి వచ్చినా నేను వచ్చి మీ ఆఫీస్లో పడుకుంటా. ఏం సార్ ఇది, ఇంకా వాళ్ళు సిల్ట్ చేస్తారా చేయరా? ఎన్ని రోజులండి, వారం వారం ఉంటుందా? మీరు ఒక్కసారి రండి, ఇప్పుడు నేను చూపిస్తా బండి మీద. మీరు రండి, నేను ఇప్పుడు బండి మీద చూపిస్తాను. యాక్చువల్లీ మల్కాజిగిరి ఎంత ఫేమస్, ఇక్కడ ఈ టెంపుల్ కూడా మన అమ్మవారు చాలా ఫేమస్. అంటే నేరేడ్మెట్లో ఇక్కడ, మల్కాజిగిరిలో అక్కడ. కాబట్టి ఈ సాంప్రదాయం మనం మొదలుపెట్టాం కాబట్టి అమ్మవారు ఆశీస్సులతో ఇంకా దినదిన అభివృద్ధి చెంది మరి ఫ్యూచర్ కేంద్రంగా పండగ నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఫర్దర్గా ఇంకా ముందు ఇంక్రీజ్ కావాలి కదా, అట్లా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మరి నిన్న సుందరం నాకు చెప్పంగానే వెంటనే ఆయన చెప్పంగానే మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది మెయిన్ మనకి అక్కడ వచ్చినప్పుడు మనకి మహంకాళి అమ్మవారి గుడి, కట్టమైసమ్మ టెంపుల్, ఈ టెంపుల్ మ్యాక్సిమం 100% విఐపీస్ మల్కాజ్గిరికి వచ్చిన వాళ్ళందరూ ఈ మూడు టెంపుల్స్ టచ్ చేస్తారు. ఈ మూడు టెంపుల్స్ టచ్ చేస్తారు. ఇది జనరల్గా శిష్యులు కంపల్సరీ, అందరు ఎంపీ గారు కానివ్వండి, అన్ని పార్టీ లీడర్లు కానివ్వండి, ఇట్లా మూడు టెంపుల్స్ కంపల్సరీ వస్తారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీకు తెలిసిందే ఎవ్రీ టైం దీంట్లో మేము నవీన్ కొత్తగా వచ్చారు, మీరు లాస్ట్ టైం లేదు కదా, లేదు వనజ నువ్వు ఉన్నావు అమ్మా లాస్ట్ టైం. ఇప్పుడు ఇంకోటి దొంగ ఉన్నాడు, ఒక 40 ఏళ్ళ నుంచి ఇక్కడే భూమి ఉన్నప్పటి నుంచి పనిచేస్తున్నాడు. ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకైతే అన్నీ తెలుసు. ఎవరు తెలుసా నీకు? ఆయన ఎవరు నీకు తెలుసు, ఓకే. కాబట్టి ఇక్కడ మెయిన్గా డస్ట్ ఏమేమి పంపిస్తున్నావు లాస్ట్ టైం? ఎవరు వచ్చారు డస్ట్? ఇంకా డస్ట్ ఒకటి పంపిస్తున్నారు అంతే కదా. ఎక్కడ డస్ట్ ఉందా మీకు? క్లాస్ రూమ్ కదా, ఈశ్వరన్ అది మామూలుగా చెప్పేసి. ఇక శానిటేషన్ మనకి ఏంటంటే కొంత లేబర్ని మూడు టెంపుల్స్ దగ్గర పెట్టాలి. అంకలమ్మ గుడి దగ్గర, కట్టమైసమ్మ టెంపుల్ ఇక్కడ.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.